శ్రీ క్రోధి ఉగాదికి స్వాగతం. గేయ కవిత రచన గానం శ్రీరామమూర్తి చిమ్మపూడి. స్వాగతమమ్మా శ్రీ క్రోధి, స్వాగతమమ్మా తెలుగు ఉగాది, స్వాగతమమ్మా శ్రీ క్రోధి, స్వాగతమమ్మా తెలుగు ఉగాది. ఉగాది పచ్చడి పంచాంగ శ్రవణం, మామిడి తోరణాలు నీ ఆభరణాలు. ఉగాది పచ్చడి పంచాంగ శ్రవణం, మామిడి తోరణాలు నీ ఆభరణాలు. గృహిణులు వడ్డించే పిండి వంటలు, ఇంటింట సంబరాల పంటలు. గృహిణులు వడ్డించే పిండి వంటలు, ఇంటింట సంబరాల పంటలు. స్వాగతమమ్మా శ్రీ క్రోధి, స్వాగతమమ్మా తెలుగు ఉగాది, స్వాగతమమ్మా శ్రీ క్రోధి, అసలైన మనోవేదన విను క్రోధి. స్వాగతమమ్మా శ్రీ క్రోధి, అసలైన మనోవేదన విను క్రోధి. కామముతో సమాజము క్షేమానికి దూరమై, అత్యాశకు దురాశకు దాసోహమైన వేళ, కామాంధులపై క్రోధము చూపగరావమ్మా, కామాంధులపై క్రోధము చూపగరావమ్మా. మనసే చంచలమై మమతను కోల్పోవగా, చిన్న చిన్న మాటలకే క్రోధాగ్నులు జ్వలించగా, క్రోధముపై క్రోధము చూపగరావమ్మా, క్రోధముపై క్రోధము చూపగరావమ్మా. ఎంతో సంపాదించి ఇంకా కావాలంటూ దోచుకునే దాచుకునే స్వార్థలోభతత్వం, లోభముపై క్రోధము చూపగరావమ్మా, లోభముపై క్రోధము చూపగరావమ్మా. మనుషులతో మైత్రి వదలి వస్తువులను ప్రేమిస్తూ అన్నింటా వ్యామోహం పెంచుకునే అతిదాహం, మోహముపై క్రోధము చూపగరావమ్మా, మోహముపై క్రోధము చూపగరావమ్మా. ధనము యశము అధికారం దర్పమహంకారం, మనిషిని మనీషిగా చూడలేని గజం నిజం. మదము పైన క్రోధము చూపగరావమ్మా, మదము పైన క్రోధము చూపగరావమ్మా.
పొరుగువాని సుఖశాంతులు చూడలేని ఓర్వలేని పొగరుబోతుతనము అసూయ ద్వేషము మాత్సర్యముపై క్రోధము చూపగరావమ్మ, మాత్సర్యముపై క్రోధము చూపగరావమ్మ. పర్యావరణం పట్టని పౌరుల నిర్లక్ష్యాలు, మొన్న ప్రేమ నిన్న పెండ్లి నేడైన విడాకులు, అనురాగం ఆత్మీయత గుపించే నాటకాలు, సంస్కృతి సంప్రదాయ రక్షణకి తిలోదకాలు, హత్యలాత్మహత్యలు అత్యాచారాలు, కుటిల కపట రాజకీయ కుతంత్రాల పంకిలాలు, క్రోధ జలంతో కడిగే క్రోధిగరావమ్మ, క్రోధ జలంతో కడిగే క్రోధిగరావమ్మ, క్రోధ జలంతో కడిగే క్రోధిగరావమ్మ, క్రోధ జలంతో కడిగే క్రోధిగరావమ్మ.